నమస్తే. ఎస్ వైసీపీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir, ఇప్పుడు బొత్స గారు నిజంగా వైసీపీ నుంచి వెళ్ళిపోతున్నారా?
hello. అలాంటి ప్రచారం అయితే బయలుదేరింది. నిప్పులేంది పొగైతే రాదు కదా, దానికి ఎక్కడో దగ్గర ఒక ఆధారం అయితే ఉంటుంది, లేదంటే చర్చ అయితే రాదుగా.
Yes yes
ఏదో సందర్భంలో ఏదో రకంగా ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితేనే ఇలాంటివి వస్తాయి. పైగా బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళ మీద ఇలాంటివి రావడం అని అంటే ఏదో ఉంది అని. జనరల్గా ఆయన కొంచెం సీనియర్ పొలిటీషియను, కొంచెం మీడియా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఎస్
అందువల్ల ఆయన మీద కొంచెం ఆచితూచే అంచనా వేస్తుంటారు న్యూస్ రాసేవాళ్ళు కూడా. సోషల్ మీడియాలో వస్తుంది ఏంది, బొత్స సత్యనారాయణ గారు Y S R Congress party good bye చెప్పబోతున్నారు అని చెప్పి. గుడ్ బై చెప్పి ఎక్కడికి వెళ్తారు?
yes
తెలుగుదేశంకి వెళ్తారా, జనసేనకి వెళ్తారా, బీజేపీలోకి వెళ్తారా, లేదా కాంగ్రెస్కి వెళ్తారా? ఇవే కదా అక్కడ ఉండేటువంటి పార్టీలు.
yes
కొత్త పార్టీ అయితే పెట్టరు కదా.
అవును.
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందా అని అంటే బొత్స సత్యనారాయణ గారు ఫస్ట్ నుంచి కూడా వైఎస్ ఫ్యామిలీతో బాగానే సఖ్యతగానే ఉంటారు. ఎప్పటి వరకు? రాజశేఖర రెడ్డి గారు బతికున్నంత వరకు.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన పీసీసీ అధ్యక్షుడు. ఆయన రాజశేఖర రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా బొత్స సత్యనారాయణ గారు ఈయన ఇద్దరు చేశారు కలిసి. పైగా రాజశేఖర రెడ్డి గారు అంటే బాగా ఇష్టం, వాళ్ళ ఫ్యామిలీ అన్న వీళ్ళకి ఇష్టం, వీళ్ళ ఫ్యామిలీ అన్న వాళ్ళకి ఇష్టం. అందుకే బొత్స సత్యనారాయణ గారి భార్యని కూడా జడ్పీ చైర్మన్ చేయడం, ఆ తర్వాత ఎంపీగా పోటీ చేసి ఎంపీగా గెలిపించడం అవన్నీ జరిగాయి కాంగ్రెస్ పార్టీ అప్పట్లో. రాజశేఖర రెడ్డి గారు అంత ఎలివేట్ చేశారు ఆ ఫ్యామిలీని.
ఓకే.
అయితే రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత బొత్స సత్యనారాయణ గారు అక్కడక్కడ వాస్తవాలు బయట పెట్టారు. అసలు రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో ఎందుకు చనిపోయారు అనేది అసెంబ్లీలో మాట్లాడారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మాట్లాడారు.
అంటే
ఆ రోజున ఉప ఎన్నిక జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కదా, చనిపోయిన తర్వాత ఉప ఎన్నిక జరుగుతుంది కదా పులివెందు పులివెందులకి.
ఎస్
జరిగినప్పుడు విజయమ్మ గారు పోటీ చేశారు. విజయమ్మ గారు పోటీ చేసినప్పుడు విజయమ్మ గారు గెలిచారు. అక్కడ గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసెంబ్లీలో అడుగుపెట్టి ఆవిడేదో మాట్లాడుతుంటే మా ఆయన చనిపోయారు, హెలికాప్టర్లో ఎవరో కుట్ర పన్నారు ఇలా మాట్లాడారు. మాట్లాడేటప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఇచ్చినట్టు రిప్లై ఏంటో తెలుసా? మీ ఇంట్లో వాళ్ళే కుట్రపని చంపేశారు అని చెప్పి ఆయన అసెంబ్లీలో మాట్లాడారు.
అసలు చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ అనే చెప్పాలి.
అసలు మీ ఇంట్లో వాళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారే జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నాడు అని చెప్పి ఆయన మాట్లాడారు అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద తిరగబడ్డారు అని చెప్పి ఆయన మాట్లాడారు. అలాంటి ఆయన సీన్ కట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎస్
అందుకే రాజకీయాలు ఎప్పుడు ఒకలాగా ఉండవు. రాజకీయాల్లో ఎప్పుడు ఏ విధంగా అయినా ఎవరైనా మారుతూ మారుతూ ఉంటారు.
ఎస్
ఇది రాజకీయాల్లో మనకు కనిపించేటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా. సో బొత్స సత్యనారాయణ గారు ఆ విధమైన కామెంట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేశారు.
ఆ చేసినటువంటి బొత్స సత్యనారాయణ గారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత రాజన్న రాజ్యం తీసుకురావాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఆయన మళ్ళీ తర్వాత ప్రచారం చేశారు. సరే, ఇప్పుడేంటి మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి ఆయన ఎందుకు ఏమి ఇబ్బందులు పడుతున్నారని అంటే ఆయనకి సరైనటువంటి గుర్తింపు లేకపోవటం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక సిస్టమేటిక్ వేలో పార్టీని తీసుకెళ్ళటం లేదు అనేటువంటి భావన బొత్స సత్యనారాయణ గారిలో ఉంది అని చెప్పి ఆయన అనుచరులు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
దానికి కారణం ఏంటి? అసలు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు పదిహేను నెలలు అయింది. ఓడిపోయిన తర్వాత ఒక ప్రతిపక్షం ప్రతిపక్ష హోదా లేకపోతే లేకపోయి ఉండొచ్చు. ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా ఆయన చేయాల్సింది ఏంటి? ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి. కానీ బెంగళూరులో ఎక్కువ గడుపుతున్నారు, అది నచ్చట్లా. తర్వాత ఆయన పిలుపునిస్తున్నారు, ఇది ప్రజా వ్యతిరేకమైన విధానాలు తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, దీని మీద పోరాటానికి రాండి అని చెప్పి చెబుతుంటే లాస్ట్కి మొన్న యూరియాకు సంబంధించినటువంటి అంశం మీద రామన్నా కానీ ఎవరు రాలా, ఎక్కడ జరగలేదు కదా రాష్ట్రంలో.
ఎస్.
ఎక్కడైనా జరిగినాయా? చంద్ర జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తూ ఆర్డీఓ కార్యాలయంలో, తర్వాత కలెక్టర్ కార్యాలయాల్లో మీరు ఎదుట ధర్నాలు చేయండి అని చెప్పారు.
లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా జరిగినట్టుందా? ఒకటి రెండు చోట్ల తప్ప
లేదు.
లేదు. పోనీ అంతకుముందు ఒక దిశానిర్దేశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరందరూ ప్రజల్లోకి వెళ్ళండి, మనం మంచి చేసాం, ఆ మంచి ఇంకా బతికే ఉంది, సో మనం మనం పోయేసి మనం చేసినటువంటి మంచిని చెప్పండి అని చెప్పి ఒక పిలుపునిచ్చారు. ఎవరైనా పోయి ప్రజల్లోకి వెళ్ళి మేము మంచి చేసాము అని చెప్పి గుర్తు చేయడానికి ప్రజల్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయా?
ఎస్. లేదు.
లేవు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపునిచ్చినా కానీ పార్టీలో నుంచే అంతర్గతంగా మద్దతు లేదు అనేది ఈ కార్యక్రమాలకు ఆయన పిలుపునిస్తే వచ్చినటువంటి స్పందనను బట్టి అర్థమవుతుంది.
ఎస్.
సో ఇలాంటి వాటిని బొత్స సత్యనారాయణ గారు ఇమీడియట్గా గ్రాస్ప్ చేయగలరు. ఎందుకనంటే ఆయన సీనియర్ పొలిటీషియన్, కాంగ్రెస్ పార్టీ భావజాలం, కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు ఉన్నారు ఆయన, విద్యార్థి నాయకుడిగా ఆయన ఎదుగారు.
ఎస్.
సో కాబట్టి అనేకమైనటువంటి రాజకీయాలను చూసి వచ్చినటువంటి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భవిష్యత్తు ఏంటి అనేది అంచనా వేసుకోగలరు.
ఎస్.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ మధ్యకాలంలో ఏం చెప్పారు? ఆయన కాంగ్రెస్ భావ భావజాలం పుష్కలంగా ఉన్నటువంటి ఆయన సీనియర్ పొలిటీషియన్, జాతీయ అంతర్జాతీయ అలాగే ప్రాంతీయ రాజకీయాల్ని అవకాశం పెట్టినటువంటి లీడరు, వైఎస్కి అత్యంత సన్నిహితుడు, వైఎస్ ఫ్యామిలీకి అత్యంత హితుడు. మరి ఆయన ఏమన్నారు? రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు ఉండదు, మళ్ళీ ఇంకోసారి గెలిచేటువంటి అవకాశం లేదు, అలాంటి చారిత్రక తప్పులు చేశారు ఆయన అని చెప్పి ఆయన ఈ మధ్యకాలంలో అన్నారు కదా.
Yes.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సుదర్శన్ రెడ్డి గారికి కాదని చెప్పి ఆయన బీజేపీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిల్చోబెట్టినటువంటి రాధాకృష్ణన్ గారికి ఓటేయకుండా రాధాకృష్ణ గారికి ఓటేస్తూ బేషరతుగా నిర్ణయం తీసుకున్నారు. సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయకుండా ఇది చారిత్రక తప్పు అని చెప్పి ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు కదా.
ఎస్.
అసలు ఈయన బీజేపీ తోటి బీజేపీకి అమ్ముడు పోయాడని చెప్పి అసలు ఎందుకు అమ్ముడు పోయాడు నాకు అర్థం కావట్లేదని చెప్పి చెప్పారు కదా. ఆయనకి తెలుసు, కానీ అది నాకు అర్థం కావట్లేదని చెప్పారు. తెలుసు ఆయనకి, తెలియకుండా లేదు ఎందుకు బీజేపీతో అంటకాగుతున్నారని. సో ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటామా లేదంటే ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకోవటం అనేది సీనియర్ పొలిటీషియన్గా బొత్స సత్యనారాయణ గారు ఆలోచించకుండా ఉంటారా?
ఎస్.
ఉంటారు, డెఫినెట్గా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ఉన్నారని కూడా చాలా కాలంగా చర్చ జరుగుతుంది. అసలు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేల్లో ఆరు మంది తిరగబడ్డారు, ఆరు మంది రేపు అసెంబ్లీకి అటెండ్ కాబోతున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాకపోయినా వాళ్ళు ఆరుగురు ప్రజల కోసం, ఆ రా ఆ నియోజకవర్గంలోని ప్రజల కోసం మేము వెళ్ళి వాళ్ళ కోసం ప్రశ్నించాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీకి రావడానికి సిద్ధపడ్డారు అనేది గత వారం రోజుల నుంచి జరుగుతున్న చర్చ కదా. పులివెందుల ఉప ఎన్నికల ఫలితాల తర్వాత ఈ ఆరుగురు రివర్స్ అయ్యారనేది వినిపిస్తుంది. ఎంపీలు చూస్తే ఎంపీలు మొన్న క్రాస్ ఓటింగ్ చేశారు అని చెప్పి తెలుస్తుంది కదా.
ఎస్.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేయండి అని చెప్పి బేషరతుగా మేము బీజేపీ సపోర్ట్ చేస్తున్నామని చెప్పారు. మరి రెండు ఇద్దరు ఎంపీలు క్రాస్ ఓటింగ్ చేశారు అని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తుంది కదా.
ఎస్.
అంటే ఎంపీలు ఆయన చేతిలో లేరు, ఎమ్మెల్యేలు ఆయన చేతిలో లేరు. మరి అలాంటప్పుడు మిగతా క్యాడర్ కానీ మిగతా సంబంధించిన పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కానీ ఆయన ఇచ్చినటువంటి పిలుపుకి స్పందిస్తారంటే అది లేదు. ఇలాంటి వాటన్నిటిని పరిశీలించిన తర్వాత బొత్స సత్యనారాయణ గారు ఆ పార్టీలో ఉండడమా లేదా అనేది చర్చించుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఒక సంఘటన జరిగింది.
Okay.
ఏంటి అది? ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది విజయవాడలో. ఏ రౌండ్ టేబుల్ సమావేశం? విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అనే దాని మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం విజయవాడలో శనివారం రోజు జరిగింది. దానికి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ అఖిలపక్ష సమావేశానికి బొత్స సత్యనారాయణ గారు కూడా హాజరయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. ఆ సమావేశానికి షర్మిల గారు కూడా హాజరయ్యారు. షర్మిల గారిని చూడగానే లేచి రామ్మ అంటూ ఆవిడని సాదరంగా ఆహ్వానించి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. వాళ్ళిద్దరి మధ్య మాటలు ఇవన్నీ కనుక చూస్తూ ఉంటే, అబ్జర్వ్ చేస్తే ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్న రంగం అనేది ఒక చర్చ మొదలైంది.
ఓకే.
అంటే పార్టీ మారుతున్నాడు అన్న దానికి ఎక్కడ మొదలైంది చర్చ అంటే రౌండ్ టేబుల్ సమావేశం. రౌండ్ టేబుల్ సమావేశంలో షర్మిల అలాగే బొత్స సత్యనారాయణ గారు ఇద్దరు ఆప్యాయంగా పలకరించుకున్నటువంటి దృశ్యం, ఆ మాటలు, ఆ తర్వాత వెళ్ళేటప్పుడు ఆవిడ్ని ఆయన ఆమెతోటి ఉండి పంపి సాగనంపడం, ఇవన్నీ చూస్తే కనుక రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలోకి బొత్స సత్యనారాయణ గారు వెళ్ళే అవకాశం ఉంది అనే దానికి ఒక చర్చ చర్చకు తెరలేపింది.
ఓకే.
ఇప్పుడు ఆయన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు. అసలు ఇంకోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా జరుగుతుంది ఏంటంటే, అసలు ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు ఎవరున్నారంటే బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
అవును.
ఈయనకేమో ప్రతిపక్ష నాయకుడిగా లేదు, ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీలో.
ఎస్
సో కాబట్టి ఇప్పుడు రాజ్యాంగ రాజ్యాంగ పరమైనటువంటి పదవుల్లో రాజ్యాంగబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు పెద్ద?
ఎస్ అవును.
బొత్స సత్యనారాయణ గారు. ఇది నచ్చటం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి అధినేతకి అనేది కూడా ఒక వర్షన్ ఉంది. అందుకే బొత్స సత్యనారాయణ గారిని పొమ్మలేక పొగబెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. అందుకే ఆయన ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా ఇంకొక రాజకీయపరమైనటువంటి టాక్ ఉంది. సో కారణాలు ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి. వీటికి ఇప్పుడు శనివారం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం మరింత ఆజ్యం పోసింది.
Okay
మరి ఆయన నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని అంటే చెప్పలేము, రాజకీయాల్లో ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు.
okay okay sir, thank you.